నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
ఒకప్పుడు చీర కట్టుకున్న మహిళను చూసి ఇది భారతదేశం అనిపించేది. ఈరోజు ఏ దేశంలో ఉన్నామో కూడా గుర్తురాకుండా బట్టలు మాట్లాడుతున్నాయి. ఆధునిక ఫ్యాషన్కి మన భారతీయ సంప్రదాయ వస్త్రధారణకి మధ్యున్న సంఘర్షణను చాలా సూటిగా, చాలా పదునుగా ప్రశ్నిస్తోంది.
నిజమే.
ఇది కేవలం బట్టల గురించిన చర్చ కాదు. మన గుర్తింపు, మన సంస్కృతి, అలాగే మన ఎంపికల వరకున్న మనస్తత్వం గురించి ఆలోచింపచేసే ఒక విశ్లేషణ అన్నమాట.
అవును, మీరు చెప్పింది కరెక్ట్. ఇది పైకి బట్టల గురించి మాట్లాడుతున్నా దాని లోపలున్న అసలర్థం మాత్రం మన అస్తిత్వం గురించిన ప్రశ్న.
అస్తిత్వం.
ఈ చర్చ యొక్క ఉద్దేశం కేవలం ఫ్యాషన్ను విమర్శించడం కాదు. ఫ్యాషన్ వెనుకున్న సామాజిక, ఆర్థిక, ఇంకా మానసిక కోణాలను అర్థం చేసుకోవడం. ఉదాహరణకు చీర, లంగా ఓని మర్చిపోయి ఫారం కల్చర్కు బానిసలమయ్యామా అని ఒకటి.
ఓహో.
లేదా ఫ్యాషన్ ట్రెండ్ కాదు, సంస్కృతి ట్రెండ్ కావాలి అని మరొకటి. ఇవి ఈ ఆధారం యొక్క వాదనను ముందే మనకు పరిచయం చేస్తున్నాయన్నమాట.
కరెక్ట్. అంటే ఒక నిర్దిష్ట కోణం నుంచి ఫ్యాషన్ను, దాని ప్రభావాన్ని చాలా తీవ్రంగా చూస్తోందన్నమాట.
చాలా తీవ్రంగా.
సరే, అయితే ముందుగా ఈ ఆధారం మన సంప్రదాయ వస్త్రధారణకు ఇస్తున్న ప్రాముఖ్యతని చూద్దాం.
తప్పకుండా. చీర, లంగా ఓణి లాంటి వాటిని ఉసిరిధారం లాంటి సహజమైన అందం అని పోల్చింది. ఆ మాటలో ఎంత స్వచ్ఛతుందో కదా.
అవును, ఆ పదం చాలా బావుంది.
అంటే ఆడంబరం లేని ప్రకృతికి దగ్గరగా ఉండే ఒక అందం గురించి మాట్లాడుతోంది. ఇవి కేవలం బట్టలు కావని, మన వాతావరణానికి సరిపోయేవి, మన శరీరానికే గౌరవాన్నిచ్చేవి అని.
అలాగే మన సంస్కృతికి అద్దం పట్టేవి అని కూడా.
కాదు, మన మూలాలను, మన నేలతనాన్ని కూడా సూచిస్తోంది. కాని నన్నింకా ఎక్కువగా ఆకట్టుకున్న వాక్యం మరొకటుంది.
ఏంటది?
భారతదేశమంటే కేవలం మ్యాప్ కాదు, ఒక లుక్, ఒక లయ, ఒక లజ్జ. ఇది చాలా చాలా లోతైన మాట.
ఒక లుక్, ఒక లయ, ఒక లజ్జ.
అవును, ఒక దేశపు గుర్తింపు కేవలం దాని భౌగోళిక సరిహద్దులకే పరిమితం కాదు కదా. ఆ దేశ ప్రజల రూపంలో, వాళ్ల జీవన విధానంలో ఒక ప్రత్యేకమైన లయ ఉంటుందని చెబుతోంది.
అంటే మన బట్టలు వేసుకునే తీరు కూడా ఆ లుక్లో, ఆ లయలో భాగమే అంటారా?
ఖచ్చితంగా. ఈ ఆధారం వాదిస్తున్నదదే. ఆ లుక్ అంటే మన కట్టుబొట్టు, ఆ లయ అంటే మన నడక, మన పద్ధతి.
మరి లజ్జ?
ఆ లజ్జ అంటే మన సంస్కారంలో భాగమైన సిగ్గు, బిడియం. ఈ మూడు కలిస్తేనే భారతదేశానికి ఒక ప్రత్యేకమైన రూపం వస్తోందని ఈ స్క్రిప్ట్ యొక్క అంతరార్థమనమాట.
ఓకే.
కాబట్టి వస్త్రధారణ అనేది కేవలం వ్యక్తిగత అలంకరణ కాదు, అది ఒక సామూహిక సాంస్కృతిక గుర్తింపును మోసుకొస్తోందని.
అంటే బట్టలు మారితే కేవలం పైరూపమే కాదు, ఆ లోపల ఉన్న లయ కూడా దెబ్బతింటోందని హెచ్చరిస్తున్నట్టుంది.
సరిగ్గా అదే.
సరే, మరి సంప్రదాయ వస్త్రధారణకు ఇంత ప్రాముఖ్యత ఉంటే ఈ మార్పు ఎందుకు, ఎలా మొదలైంది? ఎక్కడ మనం దారి తప్పినట్టు?
మంచి ప్రశ్న.
ఈ సాంస్కృతిక మార్పుకు కారణాలుగా సోషల్ మీడియా,
రీల్స్.
అవును, లైకులు కోసం చేసే రీల్స్, సినిమాల్లో ఫ్యాషన్ను ఒక గ్లామరస్ విషయంగా చూపించడం, వీటి గురించి ప్రస్తావించింది.
అవును, కానీ అది కేవలం పైపైన కనిపించే కారణం మాత్రమే. పెద్ద పెద్ద బ్రాండ్లు మన ఆలోచనలను ప్రభావితం చేసే మెంటల్ మ్యానిపులేషన్ గురించి కూడా మాట్లాడింది. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక కీలకమైన వాక్యముంది.
చెప్పండి.
ఇది ట్రెండ్ కాదు, ఇది డిజైన్ చేసిన కల్చర్ షిఫ్ట్. ఈ మాటలో చాలా బరువుంది.
డిజైన్ చేసిన కల్చర్ షిఫ్ట్ అంటే ఈ మార్పు యాదృచ్ఛికంగా, సహజంగా రాలేదని, ఒక ప్రణాళిక ప్రకారం మనపై రుద్దబడిందనంటారా?
సరిగ్గా అదే. ఈ ఆధారం వాదిస్తున్నది అదే. ప్రజల అవసరాల నుంచి ఈ ఫ్యాషన్ పుట్టలేదు.
మరి ఎలా?
మార్కెట్ శక్తులు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఒక కొత్త సంస్కృతినే సృష్టించాయని, ఈ మార్పు వెనుక ఒక పెద్ద ఆర్థిక, వాణిజ్యపరమైన డిజైన్ ఉంది అని సూచిస్తోంది.
అందుకే ఆ వాక్యం వాడారా? మనకు అవసరముందా అని కాదు, మనకు అలవాటు చేశారా లేదా అన్నదే అసలు ప్రశ్న అని.
ఎగ్జాక్ట్లీ. ఆ వాక్యం చాలా పదునైనది. అవసరం లేకపోయినా ఒక విషయాన్ని పదే పదే మన కళ్ల ముందు ప్రదర్శించి దాన్ని మనకు అలవాటుగా, ఒక అవసరంగా మార్చారని బలంగా వాదిస్తోంది.
కాని ఇక్కడ ఇంకో వాదన కూడా ఉంది కదా. ఇది గ్లోబలైజేషన్లో భాగం, ప్రపంచం ఒక కుగ్రామం అవుతున్నప్పుడు ఇలాంటి మార్పులు సహజమే కదా అని చాలామంది అనొచ్చు.
మంచి పాయింట్. గ్లోబలైజేషన్ను నేరుగా వ్యతిరేకించడం లేదు, కానీ అది జరుగుతున్న తీరును ప్రశ్నిస్తోంది.
అంటే?
ఇది సాంస్కృతిక మార్పిడిలా లేదు, ఒక సాంస్కృతిక ఆధిపత్యంలా ఉందని ఈ ఆధారం యొక్క ఆవేదన అన్నమాట. మన సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేయడం వేరు,
ప్రపంచపు సంస్కృతి కోసం మన సంస్కృతిని వదిలేయడం వేరు.
అందుకే అది అలవాటు చేశారా అని అడుగుతోంది, నేర్చుకున్నామా అని కాదు. ఆ తేడా చాలా సూక్ష్మమైనది, కానీ చాలా ముఖ్యమైనది.
ఈ మొత్తం మార్పును ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే వచ్చే సమాధానం ఇది మా ఇష్టం, మా చాయిస్ అనేది. ఇది చాలా కామన్ కదా?
అవును, చాలా కామన్.
ఈ వాదనను కూడా ఈ స్క్రిప్ట్ చాలా తెలివిగా, లోతుగా ప్రశ్నిస్తోంది. ఆ ఇష్టం నిజంగా మనదేనా, లేక రోజూ చూసి చూసి నార్మల్ అనిపించేలా చేసిన మోసమా అనే ప్రశ్నను లేవనెత్తుతోంది.
ఇది మనల్ని మనమే ప్రశ్నించుకోమంటున్నట్టుగా ఉంది. మన ఎంపికలు నిజంగా మన సొంతమా, లేక మన చుట్టూ ఉన్న వాతావరణము, మీడియా, మార్కెటింగ్ మనచేత అలా ఎంపిక చేయిస్తున్నాయా అని నిలదీస్తోంది.
ఇది కొంచెం అసౌకర్యకరమైన ప్రశ్న.
నిజమే. ఎందుకంటే మనం తీసుకునే ప్రతి నిర్ణయం మన సొంతమే అని మనం నమ్మాలనుకుంటాం. కానీ ఈ ఆధారం ఆ నమ్మకాన్నే సవాలు చేస్తోంది.
మీరు చెప్పింది వింటుంటే ఈ చర్చలో అత్యంత బలమైన, ఆలోచింపజేసే వాక్యం ఒకటి గుర్తుకొస్తుంది.
ఏంటది?
బానిసత్వమంటే బలవంతం కాదు, నచ్చినట్టే అనిపించేలా మార్చడం. ఈ మాట గురించి కొంచెం వివరిస్తారా? దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తోంది.
నిస్సందేహంగా. ఒకప్పుడు బానిసత్వమంటే శారీరకంగా బలవంతంగా ఒకరిని నియంత్రించడం, సంకెళ్లు వేయడం. కాని ఆధునిక బానిసత్వం మానసికమైనది అని ఈ ఆధారం సూచిస్తోంది. మన మెదళ్లకు సంకెళ్లు వేయడం.
మెదళ్లకు సంకెళ్లు వేయడమా?
అవును. ఒక ఆలోచనను, ఒక ఫ్యాషన్ను, ఒక జీవన విధానాన్ని మనకు నచ్చేలా మార్చి మనమే స్వయంగా ఎంతో ఇష్టపడి ఎంచుకుంటున్నామని భ్రమను కలిగించడమే అసలైన బానిసత్వమని ఈ స్క్రిప్ట్ వాదిస్తుంది.
అంటే మన స్వేచ్ఛను మన చేతులతోనే లాగేసుకునేలా చేయడం.
సరిగ్గా అదే. ఇది చాలా చాలా శక్తివంతమైన విమర్శ.
అంటే ఆ ఎంపిక అనేది ఒక భ్రమ అని ఈ ఆధారం చెబుతోందా?
ఒక రకంగా అంతే. ఆ ఎంపిక వెనుకున్న ప్రేరణలను ప్రశ్నిస్తోంది. ఆ ఇష్టం ఎక్కడ పుట్టింది? మన అంతరాత్మలోనా, లేక ఇన్స్టాగ్రామ్ ఫీడ్లోనా?
మన అవసరంలోనా, లేక ఒక సినిమాలోని హీరోయిన్ను చూసినప్పుడు కలిగిన ఆకర్షణలోనా?
అదే. ఈ ప్రశ్నలకు మన దగ్గర నిజాయితీగల సమాధానం ఉంటే అప్పుడు ఆ ఎంపిక మనది, లేకపోతే అది మనపై రుద్దబడినదే అని ఈ స్క్రిప్ట్ పరోక్షంగా చెప్తోంది.
సరే, ఈ వాదన తర్వాత చర్చ బట్టల పొడవు నుంచి అవి ఇచ్చే సందేశం వైపు మళ్లుతుంది. ఇది కూడా ఒక ముఖ్యమైన మలుపు.
అవును.
సమస్య బట్టల పొడవు కాదు, ఆ బట్టల ద్వారా సమాజానికి ఎలాంటి సందేశం వెళ్తోందనేది అసలు సమస్య అని ఈ స్క్రిప్ట్ చెబుతోంది.
ఇది ఫ్యాషన్ను కేవలం పైపై మెరుగుల నుంచి వ్యక్తిత్వపు లోతులకు తీసుకెళ్లే ప్రయత్నమన్నమాట. శరీరాన్ని వస్తువుగా కాకుండా వ్యక్తిత్వాన్ని వ్యక్తపరిచే సాధనంగా ఫ్యాషన్ను చూడాలని కోరుతోంది.
ఆ భాగంలో ఒక పరోక్ష విమర్శ కూడా ఉంది కదా?
ఉంది. చాలా చాకచక్యంగా ప్రయోగించారు. అందం చూపించడానికి బట్టలు తక్కువ కావాలంటే అయితే మన సంప్రదాయం ఇంతకాలం తప్ప అని ప్రశ్నిస్తోంది.
ఇది సూటిగా అడిగిన ప్రశ్న కాదు, కానీ వినేవారి మనసులో ఒక ఆలోచనను రేకెత్తించే ప్రశ్న.
అవును.
ఆధునిక అందం యొక్క నిర్వచనం ప్రకారం తక్కువ బట్టలు వేసుకుంటేనే అందం అనుకుంటే, మరి తరతరాలుగా వస్తున్న మన సాంప్రదాయ వస్త్రధారణలో అందం లేదా? మన అమ్మమ్మలో నానమ్మలో అందంగా లేరా అని అడుగుతోందంటుంది.
ఖచ్చితంగా. అందం, సంప్రదాయం మధ్య ఉన్న సంబంధాన్ని ఇది మళ్లీ ఆలోచించేలా చేస్తోంది. మనం పాశ్చాత్య అందం యొక్క ప్రమాణాలను గుడ్డిగా అంగీకరిస్తే మన సొంత సౌందర్య ప్రమాణాలను, మన సంస్కృతిని మనమే తక్కువ చేసుకున్నట్టు కాదా అని ఈ ప్రశ్న నిలదీస్తోంది.
మన సంప్రదాయం ఇంతకాలం తప్పుడు మార్గంలో నడిచిందా అనే ఆత్మావలోకనానికి దారితీస్తోంది.
అవును, ఇది చాలా లోతైన నైతిక, సాంస్కృతిక ప్రశ్న.
ఇక చివరిగా సమాజంలోని ద్వంద్వ ప్రమాణాలను కూడా చాలా స్పష్టంగా ఎత్తి చూపుతుంది. ఇది నాకు చాలా ముఖ్యమైన భాగంగా అనిపించింది.
నిజమే.
ఒకవైపు ఫ్యాషన్ను, ఆధునికతను ప్రోత్సహించడం, మరోవైపు అదే ఫ్యాషన్ను అనుసరించిన వాళ్ళని విమర్శించడం, వాళ్ళ మీద కామెంట్లు చేయడం. ఈ వైరుధ్యం మన సమాజంలో చాలా చోట్ల కనిపిస్తోంది.
కనిపిస్తోంది. ఈ విషయంలో ఇది మహిళల తప్పు కాదు, ఇది సమాజపు ద్వంద్వ నైతికత అని చాలా స్పష్టంగా, బాధ్యతాయుతంగా చెబుతోంది.
అంటే బాధితులను నిందించడం సరికాదని.
సరికాదు. సమాజం యొక్క ఆలోచనా విధానంలోనే లోపముందని సూచిస్తోంది. ఒకవైపు మార్కెట్, మీడియా ఒక రకమైన ఫ్యాషన్ను ప్రోత్సహిస్తాయి, మరోవైపు సంప్రదాయవాదులు అదే ఫ్యాషన్ను విమర్శిస్తారు. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నది యువత, ముఖ్యంగా మహిళలు.
ఫ్యాషన్ను విమర్శించడమే కాదు, ఆ ఫ్యాషన్ను అనుసరించే వారిని, విమర్శించే వారిని కూడా ప్రశ్నిస్తోందన్నమాట.
అవును, ఇక్కడే ఈ ఆధారం యొక్క సమతుల్యత కనిపిస్తోంది. అది ఒకే సమయంలో రెండు వైపులా ఉన్న తీవ్రవాదాలను చూపిస్తోంది.
అటు ఆధునిక ఫ్యాషన్ను విమర్శిస్తూనే
ఇటు దాన్ని అనుసరించేవారిని వేలెత్తి చూపే సమాజాన్ని కూడా తప్పుబడుతోంది.
అందుకే గౌరవం బట్టల్లో ఉండదు, గౌరవం చూసే చూపులో ఉంటుంది అనే వాక్యం ద్వారా ఈ సమతుల్యతను సాధించింది.
అంటే సమస్య కేవలం వ్యక్తిగత ఎంపికలలోనే లేదు, ఆ ఎంపికలను చూసే సామాజిక దృక్పథంలో కూడా ఉంది అని.
అవును, ఈ ఆధారం అదే బలంగా చెబుతోంది. ఇది కేవలం మహిళల వస్త్రధారణ గురించిన సమస్యగా కాకుండా ఒక విస్తృత సామాజిక సమస్యగా చిత్రీకరిస్తోంది.
ఈ మొత్తం విశ్లేషణను ముగిస్తూ ఇది ఎవరినీ వెనక్కి లాగడానికి, పాతకాలంలోకి తీసుకెళ్లడానికి రాసింది కాదని, మన మూలాలను, మన సాంస్కృతిక గుర్తింపును గుర్తు చేయడానికే అని చెబుతోంది.
అవును.
ఫ్యాషన్ మారొచ్చు, కానీ సంస్కృతి మరిచిపోతే మన ప్రత్యేకతే పోతుంది అనే ముగింపు వాక్యం ఈ మొత్తం చర్చ యొక్క సారాంశంలా అనిపిస్తోంది నాకు.
నిజమే. ఆ ముగింపులో ఒక హెచ్చరిక ఉంది, కానీ ద్వేషం లేదు. మార్పును వ్యతిరేకించడం లేదు. కాని ఆ మార్పు ప్రవాహంలో మన అస్తిత్వాన్ని, మన ప్రత్యేకతను కోల్పోవద్దని హెచ్చరిస్తోంది.
ఇక అంతిమ సందేశం.
ఇక అంతిమ సందేశం, ప్రపంచాన్ని అనుకరించొద్దు, ప్రపంచం అనుసరించేలా నిలబడండి అనేది కేవలం ఒక పిలుపు మాత్రమే కాదు, అది ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం.
ప్రపంచం అనుసరించేలా నిలబడటం అంటే మన సంస్కృతిలో అంత గొప్పదనముందని, దాన్ని మనం గుర్తించి గర్వపడాలని చెబుతోందా?
సరిగ్గా అదే. ఇతరులను గుడ్డిగా అనుకరించడమాపి మన సంస్కృతి, మన వారసత్వం మీద నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో నిలబడాలని ఈ ఆధారం కోరుకుంటోంది. మన వస్త్రధారణలో, మన భాషలో, మన జీవన విధానంలో ఉన్న గొప్పతనాన్ని ప్రపంచం గుర్తించేలా, మనల్ని చూసి నేర్చుకునేలా, మనల్ని అనుసరించేలా ఎదగాలని పిలుపునిస్తోంది.
ఇది అనుకరణ నుంచి ఆవిష్కరణ వైపు, ఆత్మన్యూనత నుంచి ఆత్మవిశ్వాసం వైపు ప్రయాణించమని ఇస్తున్న సందేశం. నిజంగా ఆలోచింపజేసే విశ్లేషణ మన సంస్కృతి, మన ఎంపికల గురించి లోతుగా ఆలోచించేలా చేసింది.
అవును.
ఈ చర్చ వింటున్న వారికి ఒక ప్రశ్నను వదిలివెళ్ళాలి అనిపిస్తోంది. ఆధునిక ప్రపంచంలో ఒక ఆలోచన, ఒక ఇష్టం, ఒక ఎంపిక నిజంగా మన సొంతమని మనం ఎప్పుడూ ఎలా చెప్పగలం? మనం వేసుకునే బట్టల నుంచి మనం తినే ఆహారం, చూసే వినోదం వరకు మన ఎంపికలను నిజంగా నిర్దేశిస్తున్న కనిపించని శక్తులు ఏవి? వాటిని మనం గుర్తించగలుగుతున్నామా? లేక మనకు తెలియకుండానే వాటికి బానిసలమవుతున్నామా?